వైద్య ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత, ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత, వైద్య ఉద్యోగుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్. We want, we want. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
అవుట్ పోస్ట్ లేదు. So as early as possible ఒక police out post with constable ఇక్కడ రిక్రూట్ చేయాలని మేము అధికారులను కోరుతున్నాం. నాల్ పారామెడికల్ స్టా స్టాఫ్ యూనియన్ పిలుపు మేరకు ఆ, నిరసన తెలుపుతున్నాము మా బోధన హాస్పిటల్లో. ఈ ఫీవర్ సీజన్ నడుస్తుంది కాబట్టి అత్ అత్యవసర ఆ, సేవలకు ప్రాబ్లం కాకుండా రొటీన్ ఓపీడీ నడిపించుకుంటూ, ఎమర్జెన్సీ సర్వీసెస్ అండ్ గైనక్ నడిపించుకుంటూ ఆ, నల్ల బ్లా బ్యాడ్జీలు ధరించి ఈ- ఈరోజు ప్రొ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇన్ జనరల్గా మనం చూస్తే డాక్టర్ల మీద ఇంకా మిగతా మెడికల్ స్టాఫ్ మీద దాడులు పెరుగుతున్నాయి. వీటిని మేము తీ- తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఇవి రిపీట్ కాకుండా గవర్నమెంట్ ఆ, తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఆ, లో
ఈరోజు జాతీయ మెడికల్ కౌన్సిల్ వారి ఆదేశాల మేరకు మరియు రాష్ట్ర ప్రభుత్వ వైద్య ఉద్యోగుల సంఘాల పిలుపు మేరకు కలకత్తాలో జరిగిన మహిళా డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు కొంతమంది దుండగులు ఆమెని రేప్ చేసి మర్డర్ చేశారు. సో ఈ దానిపై తక్షణమే దోషులను కఠినంగా శిక్షించి మరీ మరి అలాంటి ఘటన పునరావృతం కాకుండా చేయాలని వారి ఆదేశాల మేరకు మా బోధన్ వైద్య సిబ్బంది అందరం కలిసి వారికి సంఘీభావంగా ప్రొటెస్టేషన్ చేశాము. ఎటువంటి ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న సీజన్లో మన ఇన్ పేషెంట్లు కానీ అవుట్ పేషెంట్లు కానీ ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఎవరైతే దోషులున్నారో వారిని కఠినంగా శిక్షించాలని గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ, అలాగే వైద్య ఉద్యోగులపై డ్యూటీలు ఉన్నప్పుడు ఎటువంటి దర్జనలకు దిగకుండా తక్షణమే మా బోధన హాస్పిటల్లో అవుట్ పోస్ట్ని, పోలీస్ అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
నాల్ పారామెడికల్ స్టా స్టాఫ్ యూనియన్ పిలుపు మేరకు ఆ, నిరసన తెలుపుతున్నాము మా బోధన హాస్పిటల్లో. ఈ ఫీవర్ సీజన్ నడుస్తుంది కాబట్టి అత్- అత్యవసర ఆ, సేవలకు ఆ, ప్రాబ్లం రాకుండా రొటీన్ ఓపీడీ నడిపించుకుంటూ, ఎమర్జెన్సీ సర్వీసెస్ అండ్ గైనక్ నడిపించుకుంటూ, ఆ, నల్ల బ్లా బ్యాడ్జీలు ధరించి ఈ- ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇన్ జనరల్గా మనం చూస్తే డాక్టర్ల మీద, ఇంకా మిగతా మెడికల్ స్టాఫ్ మీద దాడులు పెరుగుతున్నాయి. వీటిని మేము తీ- తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఇవి రిపీట్ కాకుండా గవర్నమెంట్ ఆ, తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఆ, లోకల్గా చూసుకుంటే మన బోధన్ హాస్పిటల్కి పోలీస్ అవుట్ పోస్ట్ లేదు. So as early as possible ఒక police out post with constable ఇక్కడ రిక్రూట్ చేయాలని మేము అధికారులను కోరుతున్నాం. We want
Justice.